ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 3వ తేదీ నుండి మార్చి 9వ తేదీ వరకు గల వారఫలాల్లో ధనుస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం ధనుసు రాశి వారు కొద్దిగా ప్రతికూల ఫలితాల్ని పొందుతారు. బృహస్పతి 5వ ఇంట్లో ఉంచబడినందున మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఈ వారంలో మీరు మీ వ్యాపార భాగస్వాములతో మీ సంబంధాల్ని మెరుగుపరుచుకోవడానికి ఇది మీకు ఆర్థిక ప్రయోజనాల్ని పొందడంలో సహాయపడుతుంది. ఇంకా ఈ వారం మీరు మీ ప్రయత్నాలతో మీ వ్యాపార కార్యకలాపాల్లో పురోగతి సాధిస్తారు. అలాగే ఈ వారం మీరు ఇతర వ్యక్తులతో మీ అనుబంధం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ కంపెనీలోని స్వార్థపరులు ఎవరైనా మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. ఈ కారణంగా మీరు సరిగ్గా తినలేరు. బిజీ వర్క్ షెడ్యూల్ తో బిజీగా ఉన్న రోజుల్లో బంధువుల ప్రదేశానికి ఒక చిన్న సందర్శన చాలా విశ్రాంతిని ఇస్తుంది. అలాగే మూడవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామికి తగినంత సమయాన్ని ఇవ్వగలుగుతారు. అటువంటి పరిస్థితిలో మీరు వారి పట్ల శ్రద్ధ వహిస్తున్నట్లు వారికి అనిపించండి. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడపండి మరియు ఏదైనా విషయం గురించి ఫిర్యాదును ఇవ్వకుండా ఇంకా భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే ఈ రాశి యొక్క స్థానికులు ఈ కాలంలో అన్ని మునుపటి నష్టాల నుండి బయటపడతారు, అవసరమైన సహాయం పొందుతారు. అలాగే ఈ సమయం మీ కెరీర్ కి చాలా మంచిదని రుజువు చేస్తుంది. కాబట్టి మీరు అనేక మంది వ్యక్తుల్ని కలుసుకుంటారు మరియు వ్యాపార విస్తరణకి సరైన ప్రణాళికలు వేస్తారు. అలాగే చాలా మంది విద్యార్థులు అతి విశ్వాసం మరియు సోమరితనం ద్వారా ఈ వారం చాలా నష్టపోతారు. ఖాళీ సమయాన్ని వృధా చేయకూడదు. అలాగే చదువుపై అధిక శ్రద్ధని వహించాలి. ఇక ధనుసు రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ఇష్ట దైవాన్ని ఆరాధించండి మరియు గురువారం పెద్దల ఆశీస్సులు తీసుకోండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం ధనుసు రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 5, 9 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.